హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఇంకా ఇక్కడ ఏంటంటే ఒక చిన్న వీడియో చేద్దామని చెప్పి రెడీ అయ్యాను. అది జ్యువెలరీకి సంబంధించిన ప్రమోషన్ వీడియో అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఏంటంటే వీడియో చేస్తూ ఉంటే మధ్యలో కరెంట్ అనేది పోయింది. కరెంట్ పోయి ఎక్కువసార్లు పోయి రావడం వల్ల సో ఫ్యాన్ ఆపేసాను, ఏసీ కూడా ఆపేసాను అనమాట. వేడికి నా వల్ల కాలేదండి, ఎందుకంటే విపరీతంగా ఉన్నాయి అంటే ఎండలు మొత్తం చమరకాలు విపరీతంగా వచ్చేసాయి అనమాట. సో అందుకని ఆపేసి వచ్చాను. ఈ క్లిప్స్ అంతా కూడా 2 డేస్ ముందు అనమాట. జలుబు వల్ల నా ఫేస్ మొత్తం అలా మారిపోయిందండి. ఇంక ఇక్కడ ఏంటంటే చాలా రోజుల తర్వాత మా తోటను చూపిస్తాను. ఇదంతా కూడా బీర చెట్టు ఇంతకుముందు ఉండింది కదా, సో మొత్తం అంతా కూడా కట్ చేసేసాను. కాకరకాయ మాత్రమే పెట్టానమాట. ఇవన్నీ మా చెట్లలో వస్తున్న వైట్ కలర్ కాకరకాయ అండి. ఇందులోనే గ్రీన్ కలర్లు కూడా ఉన్నాయి, అంటే నార్మల్గా గ్రీన్ కలర్లో ఉన్న కాకరకాయ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ చిన్నవి, సో అవి కనిపించలేదు నేను వీడియో షూట్ చేస్తూ ఉన్నప్పుడు ఎండకి. ఇంకా ఇది మొత్తం బాగా అల్లుకుంది మొత్తం అంతా కూడా. చాలా రోజులు అయింది కదా, సో అందుకోసమే ఆల్రెడీ నేను కాకరకాయలు అన్నీ కూడా 1.5 కిలో మొత్తం తెంపేశాను, అంటే కట్ చేశాను. కట్ చేసి పక్కన పెట్టాను. ఇంకా ఉండేవన్నీ కూడా చిన్న చిన్న పిందులు అనమాట, ఇంకా పెద్ద అవ్వడం లేదు, అవైతే అన్నీ చిన్నగానే ఉన్నాయి, అందుకోసం అని చెప్పి వదిలేసాను. ఇది మొత్తం ఇంతలా స్ప్రెడ్ అయింది, సో బాగా వస్తుందండి. చాలామంది అడిగారు. ఇంకా ఇటు సైడ్ కింద ఉన్న చుక్కకూర మొత్తం అంతా కూడా తీసేసాను, మొత్తం అంతా క్లీన్ చేసి ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ కొద్దిగా మెంతుకూర, తోటకూర, ధనియాలు అంటే కొత్తిమీర కోసం ధనియాలు ఇవన్నీ వేసాను అనమాట. సో ఇక్కడ నుండి చిన్నగా మునగ చెట్టు ఉండిందండి, అదేంటంటే మా పప్పి పెరిగేసిందనమాట, అందుకోసం అని చెప్పి అది పోయింది, మిగిలింది మాత్రం ఉన్నాయి. సో ఇది వచ్చేసి బచ్చలాకు, ఇందులోనే వేసాను ఒక కొమ్మ. అప్పుడప్పుడు అంటే పప్పులో కానీ అలాంటి వాటిలోకి వేసుకున్నామని వేసాను. ఇంకా అది కూడా అందులోనే కలిపేసాను అనమాట. ఇది తోటకూర అయితే బాగా పెరిగిందండి. విత్తనాల కోసం అని చెప్పి నేను పెద్దగానే వదిలేసాను, అంటే ఆ విత్తనాలు ఎక్కువ వస్తే మళ్ళీ వేరే చోట వేసుకోవచ్చు అని చెప్పి విత్తనాల కోసం అని చెప్పి వేసాను. ఇవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. మా ఫ్రెండ్ కోసం అని చెప్పి కొన్ని వదిలేసాను అనమాట, ఎందుకంటే తన దగ్గరికి వెళ్ళినప్పుడు తనకి ఇవ్వాలి అని చెప్పి ఫ్రెండ్ కోసం అని వదిలాను. నేను ఇంకా ఒక 3 కిలోస్ అంటే 3 కిలోలు అలా కట్ చేశాను. కట్ చేసి అన్నీ కూడా 3 కిలోలతో నేను ఏం చేశాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. నేను వేసిన ఊరగాయ అన్నమాట, కాకరకాయ ఊరగాయ. నిజంగా అప్పుడప్పుడు అంటే 1 ఇయర్కి ఒక 2 టైమ్స్ అలా వేసుకుంటూ ఉంటాం. సో మార్కెట్లో తెచ్చుకోవడం, ఒక హాఫ్ కిలో వేసుకోవడం, ఒక 4-5 డేస్లో అయిపోతూ ఉండేది. ఇప్పుడు ఎలాగూ మా ఇంట్లోనే మా చెట్లలోనే వచ్చాయి కదా అని నేను ఒక 3 కిలోలు అలా వేసాను. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేసిన రోజు అసలు ఏం బాగుండదు, నిజంగా చెప్తున్నాను. ఒక 2 డేస్ తర్వాత మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు మా ఇంట్లో ఏంటంటే ఇది వేసి నేను ఒక 5 డేస్ అయిపోయింది. సో వేసిన దాంతో <laughs> సగం అయిపోయిందనమాట. ఈ వీడియో ఎడిటింగ్ చేసి నేను పెట్టే టైంకి చెప్తూ ఉన్నాను. పప్పులోకి, రసంలోకి, అన్నిట్లోకి రైస్లోకి వేసుకొని కలుపుకొని తినడమే నిజంగా చాలా బాగుంటుంది. అందరూ అనుకుంటారు చేదు అది ఇది అని. సో మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి చేదు అలాంటిది ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. నాకైతే నచ్చిందనమాట. ఆయిల్లో డీప్ ఫ్రై చేసి తర్వాత ఇంకా చింతపండు అవన్నీ నార్మల్గా అందరూ ఎలా ప్రాసెస్ చేస్తారు ఊరగాయలకు అన్నిటికీ కూడా సేమ్ అంతే. బట్ నేను ఇందులో కొద్దిగా లెమన్, 2 లెమన్స్ అనేవి ఎక్కువగా వేసాను. కొద్దిగా పుల్లగా ఉంటేనే బాగుంటుంది అని చెప్పి. మేమైతే మినిమం ఒక 5 మంత్స్ లేదా 6 మంత్స్ వరకు పెట్టుకుంటామండి. దానికి మించి ఎప్పుడు పెట్టింది లేదు, ఎందుకంటే ఆలోపే అయిపోతుంది అనమాట తొందర తొందరగా. ఇంక ఇది మొత్తం అందులోకి తీసేసి పెట్టేశాను. ఒక నైట్ మొత్తం, అంటే ఒక డే ఒక నైట్ మొత్తం బయట ఉండాలి. సో ఈ మిగిలినది అందులో కడాయిలోకి కొద్దిగా రైస్ వేసుకొని అది కనుక మనము కలుపుకొని తింటే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మన ముందు ఎంత బాగున్న కర్రీస్ అయినా సరే ఈ పచ్చళ్ళ ముందు వేస్ట్ అనమాట. కాకపోతే ఒకటి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఆ తర్వాత రాను రాను ఆయిల్ మొత్తం పీల్చేస్తుందన్నమాట పికిల్స్, అది అందరికీ తెలిసిన విషయమే. సో స్టార్టింగ్ ఇప్పుడే కాబట్టి ఆయిల్ మొత్తం ఇలానే ఉంది. నిజంగా అండి ఆ పులుపు, కారం, చేదు ఇదంతా కూడా చాలా బాగుంది. నేనైతే అసలు ఇందులోకి బెల్లం వేయలేదండి. నేను కాకరకాయ కర్రీస్లోకి ఎందులో కూడా బెల్లం అయితే వేయను అనమాట. సో అందుకోసమే వేయలేదు. ఇంకా ఆ తర్వాత కరెంట్ అయితే వచ్చింది. జ్యువెలరీకి సంబంధించిన వీడియో అనేది కొద్దిగా షూట్ చేశాను. ఆ తర్వాత ఏంటంటే మళ్ళీ ఎందుకో నాకు వద్దనిపించింది. సో అందుకోసం అని చెప్పి మళ్ళీ ఆ క్లిప్స్ అంతా కూడా కట్ చేసేసాను. 1 మినిట్ మాత్రమే పెట్టాను. సో పెట్టకూడదు అనిపించింది, అందుకే పెట్టలేదన్నమాట. ఆ తర్వాత ఇది సండే రోజు అండి. సండే రోజు అయితే ఏం చేయలేదు, ఇంకా బుక్ చేశాను అనమాట నాని కోసం. మనమైతే ఉండగలం, బట్ నా బాబు ఇంటి దగ్గర ఉన్నప్పుడు తినాలనిపిస్తుంది కదా, అందుకోసం అని చెప్పి మటన్ కర్రీ ఒకటి బుక్ చేశాను. సో మటన్ అంటే ఎప్పుడు మేము తిరుపతిలో నాకు నచ్చేదంటూ హోటల్స్లో, అది కూడా స్పైసీ ప్యారడైజ్లో మటన్ కర్రీ ఒకటే అనమాట. ఇంకెక్కడ నేను ఎక్కువ మటన్ అసలు తినను, రేరు. సో మటన్ కర్రీ ఒకటి బుక్ చేసి తిన్నాము. ఆ తర్వాత ఇవి వచ్చేసి చికెన్స్ పాప్కార్న్ అంట. సో ఇంత ఎప్పుడు చికెన్ వింగ్స్ తెప్పించేదాన్ని, కానీ ఈసారి డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పి ట్రై చేద్దామని చెప్పి తెప్పించాను. ఇది నాకు 150 పడ్డాయండి.
మేలే అనిపించింది. ఎందుకంటే హోమ్ డెలివరీ ఉంది కదా, సో అందుకోసం అని చెప్పి 150కి ఇంత అంటే మేలే అనిపించింది. అది చికెన్ పకోడా కూడా సేమ్ అలానే ఉంటుంది, బట్ మనం వెళ్ళి తెచ్చుకోవాలి. కాకపోతే ఇది హోమ్ డెలివరీ ఉంది. నిజంగా నానికి చాలా బాగా నచ్చాయి ఈ వింగ్స్, ఇవన్నీ కూడా బాగా ఇష్టంగా తింటాడనమాట, బాగా లైక్ చేస్తాడు. ఇంకా అందులోకి టమోటా కిచప్ ఇచ్చారు. టమోటా కిచప్ అందులో డిప్ చేసుకొని తింటూ ఉన్నాడనమాట. సో నాని అయితే గుండు కొట్టేసామండి, తిరుమలకి వెళ్ళాం. నేను అక్కడ వీడియో ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే సో ఫోన్ అంతా కూడా మా వారు కార్లో పెట్టేసి మేము దర్శనంకి వెళ్ళాం. అక్కడ వెళ్ళేసరికి మాకు 2 డేస్ పట్టిందండి దర్శనం అయ్యి మేము బయట వచ్చేసరికి. కంపార్ట్మెంట్స్లో వేసేసి 2 డేస్ తర్వాత బయట వచ్చాం. మా ఫోన్స్ అంతా స్విచ్ ఆఫ్. నిజంగా చాలా మంచి మంచి మెమరీస్ అన్నీ కూడా మిస్ అయిపోయాను. సో ఎప్పుడు ఇలా చేస్తాడనమాట, తిరుమలకి వెళ్ళిన ప్రతిసారి ఇలానే జరుగుతూ ఉంది. నాకెందుకు హ్యాపీగా గుర్తు కోసమైనా వీడియో షూట్ చేసుకున్నామంటే కుదరడం లేదు, అందుకే వీడియో అనేది పోస్ట్ చేయలేకపోయాను.
టమాటా పోసుకో.
ఇంకా టమోటా కిచప్పే ఎక్కువగా తింటాడండి వాటికన్నా సరే ముందు. ఇంకా తిరుమల గుండె అయితే ఇలా ఉన్నాడు. టేస్ట్ అయితే బాగా అనిపించింది. అంటే డిఫరెంట్గా ఉంటుంది కదా, ఎప్పుడు ఒకటే చికెన్ ఫ్రై ఇదే కాకుండా అన్ని రకాలు పెట్టాలి పిల్లలకి. సో కాకరకాయ కూర కూడా తింటాడండి బాబు అయితే, అసలు తినకుండా ఏం లేదు. సో రసం దగ్గర నుంచి పచ్చళ్ళ దగ్గర నుంచి బిర్యానీల వరకు కూడా ప్రతి ఒక్కటి పిల్లలకు అలవాటు చేస్తే ఏంటంటే ఫ్యూచర్లో ఏ సిచ్యువేషన్ వచ్చినా వాళ్ళు ఎదుర్కోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అరే ఇలా వచ్చింది నేను తినలేకపోతున్నానే అలాంటి ఫీలింగ్స్ రాకుండా ఉండాలంటే మనం అన్నీ అలవాటు చేయాలండి. సో నేను అందుకే నానికి అన్నీ అలవాటు చేస్తానన్నమాట. ఫైనల్గా ఇంకా ఈరోజు స్కూల్ నుంచి వచ్చేసాడు. వాడి కోసం అని చెప్పి నేను క్యారెట్ పాయసం చేశాను. స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి స్వీట్ అడిగాడనమాట, అందుకోసమే క్యారెట్ పాయసం చేశాను. వాడికి ఏంటంటే క్యారెట్ కదా కొద్దిగా తినడానికి జంకుతాడు. సో కాసేపు తర్వాత వాడే తింటాడనమాట. సో రాగానే స్కూల్ నుంచి రాగానే ఆ రైస్ అయితే తినేసాడు కాబట్టి ఫుల్ అయిపోయింది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత అది కూడా తింటాడనమాట. ఫైనల్గా వీడియో అయితే ఇది. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ ఇచ్చి వెళ్తే మీరు సపోర్ట్ ఇచ్చినట్టుగా ఉంటుందన్నమాట. Thank you for watching this video.